ఇస్తిఆజహ్ అంటే ఏమిటి? అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. అయితే బస్మలహ్ అంటే ఏమిటి? బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మనం ఏ పని ప్రారంభించినా దాన్ని ఎట్లా ప్రారంభించాలి? అల్లాహ్ తాలా పేరుతో ప్రారంభించాలి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ప్రియమైన సోదరీమణులారా, మీ అందరూ సుఖంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఈరోజు మనం ఇస్తిఆజహ్ మరియు బస్మలహ్ యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుంటాము. కొంతమంది దీనిని తావుజ్ మరియు తస్మియాహ్ అని కూడా అంటారు. ఇస్తిఆజహ్ అర్థం అల్లాహ్ తాలా వద్ద ఆశ్రయం కోరడం. ఇస్తిఆజహ్ అంటే ఏమిటి? అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. దీనిని ఇస్తిఆజహ్ అంటారు. ఒక వ్యక్తి దీన్ని చదివినప్పుడు దాని అర్థం అతను అల్లాహ్ వద్ద నిష్కాసిత శైతాను నుండి ఆశ్రయం కోరుతున్నాడు మరియు అల్లాహ్ తాలా రక్షణలో ఉన్నాడు. ఇప్పుడు బస్మలహ్ గురించి చూద్దాం. చాలామంది దీనిని బిస్మిల్లాహ్ అని పిలుస్తారు, కానీ దీనిని తావుస్ అని కూడా అంటారు. అయితే దీని సరైన పేరు బస్మలహ్. ఇందులో బా అనే అక్షరంపై ఫత్హా ఉంటుంది. అయితే బస్మలహ్ అంటే ఏమిటి? బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. దీని అర్థం అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఖురానును చదివే ముఖ్యమైన నిబంధనలలో ఒకటి ఇస్తిఆజహ్తో ప్రారంభించి అల్లాహ్ రక్షణలో ఉండటం, నిష్కాసిత శైతానుని నుండి. సూరే అన్నహల్ ఆయత్ 98లో అల్లాహ్ ఆజ్ఞాపించినట్లుగా, ఫఇజా ఖరఅతల్ ఖుర్ఆన ఫస్తఇజ్ బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. కాబట్టి మీరు ఖురాన్ చదవాలనుకుంటే నిష్కాసిత శైతాను నుండి అల్లాహ్ వద్ద ఆశ్రయం కోరండి. సరేనా? ఇప్పుడు బస్మలహ్ గురించి. మనం ఏ పని ప్రారంభించినా దాన్ని ఎట్లా ప్రారంభించాలి? అల్లాహ్ తాలా పేరుతో ప్రారంభించాలి. అందుకే మనం బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం చదవాలి. ఏ పని బిస్మిల్లాహ్తో ప్రారంభించబడితే అల్లాహ్ ఆ పనిలో తన బర్కతును ఉంచుతాడు.
ఇస్తిఆదహ్ మరియు బస్మలహ్ని సరిగ్గా అభ్యాసం చేయాలి. అప్పుడు మన పఠనం సరైనదిగా, స్థిరమైనదిగా ఉంటుంది. ఇన్షాల్లాహ్. అల్లాహ్ మీ అందరికీ బాగా నేర్చుకునే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.